కొమ్మిడి రాకేష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అతిథి బిల్డర్ కొమ్మిడి రాకేష్ రెడ్డి జన్మదినం సందర్భంగా వీణవంక అతని వీరాభిమానంలో మహా అన్నదాన కార్యక్రమం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కొమ్మిడి రాకేష్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమని, ఆయన మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఆపదలో ఉన్నానంటే నేనున్నానంటూ సహాయం చేసే మహోన్నతమైన వ్యక్తి కొమ్మిడి రాకేష్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీపతిరాజు, కూచినపల్లి కుమారస్వామి, గిరవేన సంపత్ తదితరులు పాల్గొన్నారు.
కట్ మీరు అది అందరూ కట్ చేయరు, కేక్ కట్ చేయరు. మీరు కట్ చేయరు, అందరు కలిసి కట్ చేయి, కట్ చేయి. అది.
రాకేష్ అన్న ఫోటో కనబడద్దా?
ఓ రాకేష్ రా, కోడిగుడ్డు కూడా ఉంటుందా?